నమస్కారం, సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, మొన్న మధ్య మా చెల్లెలు తన మూడేళ్ల కూతురుతో సహా మా ఇంట్లో ఓ నాలుగు రోజులు ఉండేందుకు వచ్చిందండి. తను పనిచేసే కంపెనీలో ఇలా సెలవులు ఇవ్వటం చాలా అరుదు. ఒకవేళ సెలవులో ఉన్నా ఫోన్లో అందుబాటులో ఉండాలని చెప్పాడట వాళ్ళ బాస్. సూట్ కేసుతో పాటు ల్యాప్టాప్ కూడా పట్టుకుని దిగింది. సెలవుల్లో కూడా కాస్త ప్రశాంతంగా ఉండనీయడా మీ బాస్, ఏం ఉద్యోగాలు తల్లి ఇవి అంటూ మా చెల్లాయిని కాస్త విసుక్కున్నానులేండి. స్నానాలు టిఫిన్లో ముగించుకుని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాం నేను మా చెల్లి. ఇంతలో లోపలి గదిలో చేతిలో ఓ సెల్ ఫోన్ పట్టుకుని హలో హలో అంటూ మా దగ్గరికి వచ్చింది మా చెల్లి కూతురు అనన్య. ఇప్పుడైతే ఈ కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరికొన్ని విషయాలు చెప్తాను.
Hi, welcome to Soundarya Lahari. సఖులు, ఈరోజు మనం రోడ్ నెంబర్ వన్ జూబ్లీ హిల్స్లో ఉన్న ఫ్యాంటైజ్ బ్యూటీ క్లినిక్ వచ్చేసాం. అండ్ మనతో పాటు ఉన్నారు బ్యూటీ ఎక్స్పర్ట్ Lalitha Reddy గారు. మరి మనకి సౌందర్యానికి సంబంధించి ఆవిడ ఏం తెలియజేస్తారో ఆవిడని అడిగి తెలుసుకుందాం. హాయ్ lalitha గారు, ఎలా ఉన్నారు?
హాయ్, బాగున్నాను.
సో మరి మా సఖులకి ఈరోజు సౌందర్యానికి సంబంధించి ఏం తెలియజేస్తారు?
యాక్చువల్గా ఒక క్లయింట్ కాల్ చేశారు మా నాకు. తన స్కిన్ చాలా డల్గా ఉందని, తన ఏదో టూర్ వెళ్ళిందంట. కాబట్టి ఏంటంటే విత్ ఇన్ త్రీ డేస్లోనే తనకు చాలా ట్యాన్ వచ్చేసింది. అలానే స్కిన్ కూడా రేడియంట్గా ఉండేది కాస్త చాలా డల్గా అయిపోయిందనమాట.
ఓ ఓకే
సో తనని ఈరోజు రమ్మన్నాను నేను ఆ క్లయింట్ని.
ఓకే
తన మీద ఒక స్పెషల్ ఫేషియల్ మా, అంటే ఇన్స్టెంట్ గ్లో కోసం అన్నట్టుగా ఇట్లా టూర్స్ వెళ్ళిన వాళ్ళకి, ఏదైనా హెల్త్ బాగలేక కొంచెం అంటే సడన్గా వీక్ అయిపోయిన వాళ్ళకి ఈ ఫేషియల్ చాలా బాగా పనిచేస్తుంది అనమాట.
ఓ అవునవును. సో మెయిన్గా ఆల్మండ్ బేస్డ్ మెయిన్గా ఈ టూర్స్ వెళ్ళినప్పుడు ఆ డస్ట్ వల్ల ఇంకా ఎండ వాటి వల్ల ఫేస్ అంతా బాగా కమిలిపోయినట్టు ట్యాన్ పట్టేస్తుంది.
ఇది ఆల్మండ్ బేస్డ్ మా. అవును అవును ట్యాన్ పట్టేస్తుంది, ప్లస్ డ్రైగా అయిపోతుంది, డీహైడ్రేట్ అయిపోతుంది అనమాట.
సో ఓకే,
అంటే ఎండలో తిరుగుతూ ఉంటారు కదా అందుకనేసి.
అవునవును. సో దానికోసం
కాబట్టి వీళ్ళ కోసం అన్నట్టుగా స్పెషల్ ఫేషియల్ ఇది చూద్దాం.
ఓకే, స్పెషల్ ఓకే ఆల్మండ్ బేస్తో ఇది వచ్చింది.
ఆల్మండ్ బేస్డ్, ఆల్మండ్ ప్రోడక్ట్స్తో చేస్తామన్నమాట. అది దాంతో చూద్దాము.
ఓకే
సో స్టార్ట్ చేద్దామా ట్రీట్మెంట్.
ఓకే మ్యామ్.
ట్రీట్మెంట్ కాదమ్మా, జస్ట్ ఫేషియల్ అనమాట, ఇన్స్టెంట్ గ్లో ఫేషియల్ ఇది.
మరి దీనిలో ఓకే
సో ఫస్ట్ ట్యాన్ ప్యాక్ వేద్దామా. బాగా ట్యాన్ అయింది కదా చూడండి, ఇక్కడ ఉంది ట్యాన్, ఇక్కడ ఉంది, అలానే చూడండి ఇక్కడ ఉంది. సో అదంతా పోవడానికి ట్యాన్ ప్యాక్ వేద్దాము. వేయమా,
ఓకే. ఈ ప్యాక్ మ్యాక్సిమం ఎంతసేపు ఉంచుకోవాలి మ్యామ్?
ఇది ఫైవ్ మినిట్స్ మా సరిపోతుంది. ఆల్మండ్ బేస్డ్ కాబట్టి మంచి గ్లో వస్తుంది. ఆల్మండ్స్ తెలిసిందే కదా, విటమిన్ ఈ రిచ్ కాబట్టి ఏంటి అంటే చాలా గ్లో వస్తుంది అనమాట.
అవునవును అవును.
అట్ the same time ఏంటి అంటే ట్యాన్ రిమూవల్ కూడా ఉంటుంది. దీంట్లో ఆల్మండ్స్ ఒక్కటే కాదనమాట, వైటనింగ్ ఏజెంట్స్ ఉంటాయి, గ్లోయింగ్ ఏజెంట్స్ ఉంటాయి, ఇలా ఉంటాయి కాబట్టి చాలా గ్లో వస్తుంది ఫేస్కి ఫైవ్ మినిట్స్లోనే.
ఓకే.
సంయుక్త ప్యాక్ వేసేసారమా.
Okay ma'am.
So five minutes wait చేద్దాం.
ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయాలి. సో యాక్చువల్గా మ్యాక్సిమం ఏ ఫేషియల్ మనం చేసుకుంటున్నప్పుడు కూడా ఫస్ట్ క్లెన్జింగ్ అలాంటితో వాటితో స్టార్ట్ చేస్తాం.
అవునమ్మా,
సో మరి ఇది ఇలా అలా చేయలేదు కదా, సో అలా ఏమన్నా?
అంటే ఇప్పుడు ట్యాన్ ప్యాకే వేసామమ్మా మనము, కానీ దీంట్లో క్లెన్సింగ్ రాదు. యాక్చువల్గా ఇప్పుడు మనం క్లెన్సింగ్ చేయడం లేదు మా, ఒక స్పెషల్ స్క్రబ్ యూస్ చేస్తున్నాం అనమాట. అదేంటి అంటే three in one, Cleansing దాంట్లోనే ఉంటుంది, ఎక్స్ఫోలియేషన్ దాంట్లోనే ఉంటుంది, at the same time nourishing కూడా ఇస్తుంది అనమాట.
okay.
అంటే మసాజ్ కూడా చేయము, నరిషింగ్ క్రీమ్తో మసాజ్ కూడా చేయమన్నమాట.
ఓ వావ్.
అన్నిటి అన్నిటికీ అదే పని చేస్తుంది.
ఓకే.
ప్లస్ ఈ ఫేషియల్ కూడా forty five to fifty minutes లోపల అయిపోతుంది మా,
ఓ గంటలు గంటలు కూర్చునే పనే లేదు, టైం కూడా సేవ్ చేసుకోవచ్చు చక్కగా.
కూర్చోవాల్సిన అవసరం కూడా లేదనమాట. అవును.
ఓకే
సో ఫైవ్ మినిట్స్ అయిపోయింది మా, క్లీన్ చేసేద్దాము.
okay ma'am.
సంయుక్త అయిపోయింది మా. నెక్స్ట్ ఏంటి అంటే ఎక్స్ఫోలియేషన్.
Okay okay ma'am.
చెప్పాను కదా త్రీ ఇన్ వన్ ఎక్స్ఫోలియేషన్ అని, దాంతో చేద్దాము.
అవునవును. ఇది మ్యాక్సిమం ఎంతసేపు వరకు చేసుకోవాలి మ్యామ్ ఇది?
ఇది just two to three minutes massage మా, అంతే.
ఓకే ఓకే మరి
సో అయిపోయింది మా, ఫైవ్ మినిట్స్ క్లీన్ చేసేద్దాము.
ఓకే చేసేద్దాం. సో ఇది క్లీన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటండి?
ఇది యాక్చువల్గా క్లీనింగ్ పార్ట్ కూడా చాలా ఇంపార్టెంట్ మా. ఎప్పుడైనా సరే ఏంటి అంటే ఇట్లా సాఫ్ట్ స్పాంజెస్ అయినా వాడాలి. ఇది డిస్పోజబుల్ మా, తనకు వాడింది మళ్ళీ వేరే వాళ్ళకి వాడము, పడేస్తామన్నమాట ఇది.
ఓకే. ఓ
సో ఇట్లా డిస్పోజబుల్ స్పాంజెస్ అయినా వాడాలి, లేదా కేవలం కాటన్ అయినా వాడాలి.
కాటన్.
కొంతమంది ఏంటి అంటే సాఫ్ట్గా ఉంటుందని చెప్పేసి ఒక ప్లాస్టిక్ మెటీరియల్ని వాడుతూ ఉంటారు. అది చాలా తప్పు అన్నమాట. హీట్ని ప్రొడ్యూస్ చేయడమే కాకుండా కేవలం దానివల్ల ర్యాషెస్ వచ్చే ప్రమాదం ఉంటుంది. చాలా పార్లర్స్లో యూస్ చేస్తుంటారు మా. ఎందుకు అంటే క్లీనింగ్ చాలా ఈజీ అవుతుందన్నమాట.
అవును.
కాబట్టి అలాంటివి వాడినప్పుడు ఏంటి అంటే క్లయింట్ చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారు.
ఓకే. సో ఖచ్చితంగా ఇలా డిస్పోజబుల్ స్పాంజెస్ కానీ కాటన్.
స్పాంజెస్ కానీ లేదా వెట్ కాటన్.
ఓకే.
సంయుక్త చూడమ్మా, మనకి ఇక్కడ ట్యాన్ ఉండింది, ఇక్కడ ట్యాన్ అయి ఉండింది, ఇక్కడ ఉండింది, మొత్తం పోయింది చూడండి.
యా అవును మ్యామ్. ఇక్కడ ఉండేది. అవును.
ఇప్పుడు ఇంకొక ఇంపార్టెంట్ స్టెప్ మా, ఒక స్పెషల్ జెల్ అనమాట. ఆరెంజ్ జెల్ అప్లై చేస్తాము.
ఓకే.
అప్లై చేసిన తర్వాత బ్రష్ యూనిట్ ఉంటుందమ్మా, చాలా సాఫ్ట్ బ్రషెస్ ఉంటాయన్నమాట. దాంతో ఒక త్రీ మినిట్స్ రోల్ చేస్తాము.
జస్ట్ త్రీ మినిట్స్ చాలు.
త్రీ మినిట్స్ సరిపోతుందమ్మా. సో త్రీ మినిట్స్ అయిపోయిందమ్మా. ఇందాక చెప్పుకున్నట్టుగా ఏంటంటే రోలర్ బ్రష్తో ట్రీట్మెంట్ ఇద్దాము.
ఓకే ఓకే.
జస్ట్ ఒక త్రీ మినిట్స్ అనమాట, టూ టు త్రీ మినిట్స్ అంతే సరిపోతుంది.
ఇది కూడా త్రీ మినిట్స్ చాలు. Okay ma'am.
ఓకే, ఫోర్ హెడ్ మీద నుంచి స్టార్ట్ చేద్దాము.
అయిపోయింది మా, త్రీ మినిట్స్ అయిపోయింది. నేను ఎక్కువగా మీరు గమనించారు కదా, చిన్ పార్ట్, నోస్ కాన్సన్ట్రేట్ చేశాను, ఎందుకంటే అదే బాగా ట్యాన్ అయిందనమాట.
ఓకే. ఓకే, సో ట్యాన్ ఎక్కువ ఉన్న చోట మాత్రం కొంచెం.
తగ్గుతుంది. ఇది ఎవరికైనా కానీ యూజ్ చేయొచ్చు, ఈవెన్ సెవెంటీ ఇయర్స్ వాళ్ళకు కూడా యూజ్ చేయొచ్చు అనమాట.
ఓ
మంచి మసాజ్ ఇచ్చినట్టు ఉంటుంది. అట్ the same time ఏంటి అంటే డర్ట్ అండ్ డస్ట్ కూడా బాగా వచ్చేస్తుంది అనమాట.
ఓకే
కాకపోతే క్లయింట్కి కొంచెం టింగ్లింగ్ సెన్సేషన్ ఉంటుంది, అందుకని భయపడుతూ ఉంటారు ఫస్ట్ టైము.
<laughs>
కానీ అసలు ఏమాత్రం చాలా ప్లెజెంట్గా ఉంటుందన్నమాట.
ఓకే
క్లీన్ చేసేయమ్మా.
ఓకే మ్యామ్, మరి క్లీన్ చేసేసుకున్నాం. ఇంతటితో ఇది స్టెప్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినట్టు.
అయిపోయిందమ్మా. చూడండి తన స్కిన్ బాగా వచ్చింది కదా, తన యంగ్ స్కిన్ కాబట్టి స్పెషల్ ప్యాక్ ఏం అప్లై చేయలేదు. అలా కాకుండా ఒక ఫార్టీ ఇయర్స్ లేడీ వచ్చింది, తనకైతే వేరే ప్యాక్ కూడా అప్లై చేస్తామా, దానికి ఇంకొక టెన్ మినిట్స్ ప్రొసీజర్ ఉంటుందన్నమాట.
ఓకే ఓకే
అంతే, అది అప్లై చేసేసి టెన్ మినిట్స్ అయిన తర్వాత రిమూవ్ చేస్తాము. తనకు చాలా నీట్గా వచ్చేసింది కాబట్టి, ప్లస్ యంగ్ స్కిన్ కాబట్టి తనకు అవసరం లేదు ప్యాక్.
యా యా సో చాలా డిఫరెన్స్ కూడా కనిపిస్తుంది క్లియర్గా.
తెలుస్తుందమ్మా. ఇందాక డల్గా ఉండింది చూడండి, ఇప్పుడు బ్రైట్గా అయిందా లేదా?
అవును, మంచి గ్లోగా ఉంది, బ్రైట్గా ఉంది.
అవునమ్మా,
సో కొంచెం ఏజ్ అంటే ఫార్టీ థర్టీ ప్లస్ వాళ్ళకైతే ప్యాక్ వేస్తాం.
సపరేట్గా ప్యాక్ వేస్తాము. ముఖ్యంగా ఇదేంటి అంటే ఎక్కువ వైట్ హెడ్స్ ఉంటాయి కదమ్మా, వాళ్ళకు కూడా చాలా బాగా పనిచేస్తుంది.
అవును,
వైట్ హెడ్స్ని ఏంటంటే రిమూవ్ చేయలేము, బలవంతంగా రిమూవ్ చేయకూడదు, స్కిన్ పాడైపోతుంది అనమాట.
ఓకే, అవును,
అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇది చాలా లైట్ మసాజ్ ఇచ్చినట్టు అవుతుందమ్మా, దానివల్ల అవి డిజాల్వ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట.
ఓకే. సో ముఖ్యంగా ఈ ఫేషియల్ అనేది ఏ టైప్ ఆఫ్ స్కిన్ వాళ్ళకి ఉపయోగపడుతుంది ఎక్కువగా?
ఎవరికైనా చేస్తామమ్మా, మేము నెంబర్ ఆఫ్ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తామన్నమాట. ఆయిలీ స్కిన్కి డిఫరెంట్గా ఉంటుంది, సేమ్ ఫేషియల్ని ఆయిలీ స్కిన్ వాళ్ళకి వేరేగా చేస్తాము, చాలా డ్రై స్కిన్ వాళ్ళకి వేరేగా చేస్తాము, నార్మల్ స్కిన్ వాళ్ళకి వేరేగా చేస్తాము అనమాట.
ఓకే, వేరేలా చేస్తారు. ఓకే
తనది నార్మల్ స్కిన్ కాబట్టి ఈ ప్రొసీజర్.
ఓకే,
చాలా డ్రై స్కిన్ వచ్చింది అనుకోండి, విటమిన్ ఈ క్రీమ్స్తో చేస్తాము అప్పుడు. అంటే అప్పుడు మీకు స్క్రబ్ కూడా విటమిన్ ఈ రిచ్ స్క్రబ్బే వస్తుందన్నమాట.
ఈ బేస్డ్. ఓకే ఓకే.
అలా
సో ఇలా మ్యాక్సిమం ఎన్ని సిట్టింగ్స్లో మనకి మంచి రిజల్ట్ కనిపిస్తుంది అంటారు?
ఇప్పుడు చూడండి, మీకు ఒక సిట్టింగ్లోనే తెలిసిందా?
<laughs> యా,
ఇది ఫేషియల్ మా, ఇది మనం ట్రీట్మెంట్ లాగా కాదు కదా.
ఓకే
ఫేషియల్స్ అనేది వాళ్ళ ఇష్టం, ఫిఫ్టీన్ డేస్కి రావచ్చు, లేదా వాళ్ళకి ఇంకా మంచిగా ఇంకా బాగుండాలనుకుంటే టెన్ డేస్కి కూడా రావచ్చు.
ఓకే, చేయించుకోవచ్చు.
కానీ ఫేషియల్స్ ఎప్పుడైనా మెయింటెనెన్స్ కోసం అంటే మంత్లీ వన్స్ సరిపోతాయమ్మా.
ఓకే ఓకే, మరి ఇంత మంచి ఫేషియల్ మాకు పరిచయం చేశారు, నిజంగా చాలా మంచి రిజల్ట్ కనిపిస్తుంది ఒక్కసారికే. సో ఇంత మంచి ఫేషియల్ మాకు పరిచయం చేసినందుకు thank you very much Lalitha గారు.
Welcome మా.
సకులు చూసారు కదండి, ఇన్స్టెంట్ గ్లో ఆల్మండ్ ఫేషియల్ మంచి రిజల్ట్ వచ్చింది కదా, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సో ఇదండి ఈనాటి సౌందర్య లహరి. నేనైతే మరొక కలర్ఫుల్ ఎపిసోడ్లో మళ్ళీ కలుస్తాను. Until then bye.